విజయవాడ అజిత్ సింగ్ నగర్ మదర్సాలో ఫుడ్ పాయిజన్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తెలుగుదేశం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మదర్సాలో ఆకస్మిక తనిఖీలు చేయగా కుళ్లిన మాంసం ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. వంటగదిలో ఉన్న రెండు ఫ్రిడ్జుల్లో కుళ్లిన మాంసం ఉందని గుర్తించారు. ఎమ్మెల్యే బోండా ఉమా ఆదేశాలతో ఆహార భద్రతా శాఖ అధికారులు రంగంలోకి దిగారు. ఆహార భద్రతా అధికారులు మాంసాన్ని సీజ్ చేశారు. ఎలాంటి అనుమతి లేకుండా మదర్సా నడుపుతున్నట్లు రెవెన్యూ అధికారుల తనిఖీలో బయటపడింది. ఘటనలో వాస్తవాలు పోలీస్ దర్యాప్తులో తేలుతుందని బోండా ఉమా తెలిపారు.
లేని మదర్సాల్లో మరి 60 మంది మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన పిల్లలు, ఆడపిల్లలు ఇక్కడ చదువుతున్నట్టు బయటపడింది. రాత్రి డిన్నర్ చేసినాక కరిష్మా అనే పాపకి వామిటింగ్స్ అవటం, ఆ పాపతో పాటు ఇంకో నలుగురు ఆడపిల్లలు కూడా హాస్పిటల్కి చేరటం, దురదృష్టవశాత్తు ఆ పాప చనిపోవడం జరిగింది. స్టోరేజ్లో ఆల్మోస్ట్ స్పాయిల్డ్ మటన్ ఉంది, చికెన్ ఉంది. ఎన్ని ఎప్పుడు బక్రీద్కి దానికి ముందుకి వచ్చినటువంటి మటన్ని ఆ ఫ్రీజర్లో పెట్టి, బాక్స్లో పెట్టి కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నాయి. ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ వీళ్ళ నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉంది. వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇలాంటివి నడుస్తూ ఉన్నాయి. ఏసీపీ గారికి, సిఐ గారికి, అలాగే అక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్లకి ఆదేశాలు ఇచ్చాం. వెంటనే సీజ్ చేసి ఫోరెన్సిక్ ల్యాబ్కి ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఇవన్నీ కూడా పంపించి దాని మీద పూర్తి ఇది కూడా తెప్పించమని చెప్పాం. అలాగే మదర్సాన్ని సీజ్ చేయమని చెప్పాం. నిజానిజాలు, వాస్తవాలు పోలీస్ ఎంక్వైరీలు తేలిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం.